కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న NPS స్థానంలో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకాన్ని తీసుకురావడం పట్ల ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భాగస్వామ్య పెన్షన్ పథకం స్థానంలో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయడం వల్ల తమకు మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయని జీవిత బీమా సంస్థ కరీంనగర్ డివిజన్ ఉద్యోగులు చెబుతున్నారు. ఈ పథకం కోసం గత కొంతకాలం నుంచి ఎదురు చూస్తున్నామని, తమ విజ్ఞప్తిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం ఆనందంగా ఉందని అన్నారు.
ఇవాళ భారతదేశంలో గత 20 సంవత్సరాలుగా 2004 నుంచి ఎప్పుడైతే నూతన పెన్షన్ స్కీమ్ అమలైందో అప్పటి నుంచి దీన్ని రద్దు చేసి ఉద్యోగులందరికీ ఓల్డ్ పెన్షన్ స్కీమే ఉండాలని ఏదైతే పోరాటాలు కొనసాగుతున్నాయో 2023, 2022లో చాలా ఉధృతంగా ఇవి సాగాయో ఆ వాటి నేపథ్యంలోనే ఇవాళ కనీసం ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వచ్చిందని ఇది ఉద్యోగులందరికీ విజయం అని మనం గుర్తించాల్సి ఉంటుంది. అయితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో 25 సంవత్సరాల సర్వీస్ మనం పూర్తి చేసుకున్న తర్వాత ఎంప్లాయీ పెన్షన్ అర్హులని వాళ్ళ లాస్ట్ 12 నెలల బేసిక్లో యావరేజ్ చేసి 50% బేసిక్ గాను, తర్వాత పెన్షనర్ తీసుకునే పెన్షన్లో 60% ఫ్యామిలీ పెన్షన్ గాను నిర్ణయించడం జరిగింది.
మేము ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాను. కానీ అదే సందర్భంలో దీనిలో ప్రభుత్వం చెప్తా ఉంది ఏంటంటే ఎంప్లాయీస్ యొక్క కాంట్రిబ్యూషన్ అనేటువంటిది టువర్డ్స్ the scheme అనేటువంటి కొనసాగుతా అని చెప్పి, కానీ ఓపీఎస్లో ఇది లేదు. సో దీని గురించి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి ఏంటంటే ఎంప్లాయీస్ యొక్క కాంట్రిబ్యూషన్ను డిస్కంటిన్యూ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకోటి.